R G R nine news కి స్వాగతం.
ఆదోని మండలం పాండవగల్ గ్రామంలో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్ ఈరమ్మని కొనసాగించాలని కోరుతూ ఆదోని ఎంపీడీఓ గారికి గ్రామ ఉపాధి హామీ మేటీలు, అట్లాగే గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు, ఉపాధి హామీ కూలీలు సంతకాలతో కూడిన వినతిపత్రాన్ని ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజీనామా చేయమని చెప్పేసి ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఈ ఒత్తిడి చేయొద్దు, మాకు ఫీల్డ్ అసిస్టెంట్ ఈరమ్మనే కొనసాగించండి అని చెప్పేసి ఉపాధి హామీ కూలీలందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. ఆ విషయాన్ని ఎంపీడీఓ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అందుకోసమే ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము పెద్దలు ఎమ్మెల్యే గారు కానీ అట్లాగే మరి స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కానీ అందరూ కూడా ఆలోచించి గ్రామ ప్రజలు దాదాపు నాలుగు వందల మంది పైగా ఉపాధి హామీ కూలీలు పనులు చేసుకుంటున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది. అట్లాంటి చోట వేరే వాళ్ళని నియమించి ఆ రకంగా ఉపాధి కూలీలు పొట్టగొట్టొద్దని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కూడా ఆ రకంగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం దీనికి సంపూర్ణంగా వీళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది. అట్లా కాకుండా ప్రభుత్వం కనుక ఏదైనా నిర్ణయం తీసుకొని ఫీల్డ్ అసిస్టెంట్ని కనుక తొలగిస్తే ఊరుకునేది లేదు. అవసరమైతే రోడ్లు ఎక్కడం కానీ మరి ఎవరిని కలవాలో లేదంటే ఏదైనా ఆందోళన కానీ పెద్ద ఎత్తున చేపడతామని చెప్పేసి ఈరోజు పాండవగల్ గ్రామ ప్రజల తరఫున అట్లాగే ఉపాధి కూలీల తరఫున మేము వ్యవసాయ కార్మిక సంఘంగా ప్రభుత్వాన్ని మరి కోరుతున్నాము. ఆ రకంగా మీరు తీసుకురావద్దు, ఫీల్డ్ అసిస్టెంట్ని కొనసాగించండి అనేటువంటి పద్ధతిలో ఈరోజు మేము మెమోరాండము ఎంపీడీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా పై అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా కొనసాగించే విధంగానే ప్రభుత్వం చూడాలి, లేకపోతే కూలీలందరితో పెద్ద ఎత్తున రోడ్లు రోడ్ల మీదకి లేదా ఆందోళన చేపడతామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. నా పేరు లింగన్న, వ్యవసాయ కార్మిక సంఘం.